రక్షణ రంగ ఉత్పత్తుల తయారీలో దూసుకెళ్తున్న DRDO భవిష్యత్తు తరం స్టెల్త్ రకం ఫైటర్ జెట్లను అభివృద్ధి వేగవంతం చేసింది. తమిళనాడులో జరుగుతున్న ఏవియేషన్ ఎక్స్పోలో 5.5 జనరేషన్ AMCA యుద్ధ విమాన నమూనాను ప్రదర్శించింది. ప్రపంచంలో అతి కొద్ది దేశాలకే పూర్తిస్థాయి స్టెల్త్ ఫైటర్ల సాంకేతికత పరిమితమైంది. అతి త్వరలో భారత్ ఆ దేశాల సరసన చేరనుంది.
వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద ఉన్న స్టెల్త్ రకం యుద్ధ విమానాల్ని DRDO అభివృద్ధి చేస్తోంది. 5.5 జనరేషన్ స్టెల్త్ ఫైటర్ నమూనాను DRDO ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్ 2024లో ప్రదర్శించింది. భారత్ వైమానిక దళాన్ని అజేయ శక్తిగా మార్చనున్న స్టెల్త్ యుద్ధ విమానాల సాంకేతిక అభివృద్ధి దేశానికి గర్వకారణమని ఈ సందర్భంగా DRDO chairman Samir V Kamat తెలిపారు. భారత వైమానిక దళంలో ఇప్పటి వరకు స్టెల్త్ రకం యుద్ధ విమానాలు అభివృద్ధి సాంకేతికతల్లేవు. ప్రపంచంలో అతి కొద్ది దేశాల దగ్గరే ఈ టెక్నాలజీ అందుబాటులో ఉన్న నేపథ్యంలో అత్యాధునిక 5.5 generation advanced medium combat air craft ను DRDO design చేసింది. అభివృద్ధి దశలో ఉన్న ఈ AMCA 2034లోగా డెవలప్మెంట్ ట్రయల్స్ ను పూర్తి చేసుకోనుంది. వైమానిక దళంలో 2035లో ప్రవేశపెట్టేలా ప్రణాళికలు చేసినట్లు DRDO తెలిపింది. అది జరిగితే స్టెల్త్ ఫైటర్స్ కలిగిన అతి కొద్ది దేశాల జాబితాలో భారత్ సగర్వంగా చేరనుంది. తమిళనాడులోని సూలూరులో తరంగ శక్తి పేరిట వైమానిక విన్యాసాలు నిర్వహిస్తున్నారు. ఈ విన్యాసాలకు అనేక దేశాల రక్షణ రంగ నిపుణులు హాజరయ్యారు. ఇందులో భాగంగా డిఫెన్స్ ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్ 2024 ప్రదర్శనను నిర్వహించారు. ఇందులో DRDO దేశీయంగా అభివృద్ధి చేసిన 40కి పైగా అత్యాధునిక సాంకేతికతల్ని ప్రదర్శించింది.